జై శ్రీరామ్. నేను మీ Suresh Sharma temple vlog. మనమైతే హైదరాబాద్లోని అత్తాపూర్ రాంబాగ్ దగ్గర అయితే శ్రీ కాల హనుమ పద్మనాభ స్వామి దేవాలయానికి అయితే వచ్చాము. ఇది ఎండోమెంట్ దేవాలయం అంటారు. ఏమి ఎండోమెంట్ ఏమో కానీ ఇక్కడైతే మంచిగా విశాలమైన వాతావరణం, ఇంత దిగున్న ప్రాంతంలో అయితే ప్రశాంతమైన పల్లెటూరు వాతావరణం అయితే ఉంది. చూస్తున్నారు కదా, పద్మనాభ స్వామి ఆలయం లోపల ఎంట్రీ అయితేనే లోపల మనకు చూస్తున్నారు. ఇక్కడ గోశాల అయితే ఉంది. గోశాలలో అయితే ఇక్కడ గడ్డిని అయితే అందరు కటింగ్ చేసి పెడితే వచ్చిన భక్తాదులు అయితే దీనికి సంబంధించి ఆవులకైతే వేస్తారు. చాలా గోవులు అయితే ఉన్నాయి. పురాతనమైన ఆలయం, రకరకాల గోవులు అయితే ఉన్నాయి. భక్తాదులు వచ్చి కూడా ఇక్కడ గ్రాసులు అయితే ఇస్తుంటారు అనమాట గోవులకు. ఇక్కడ గోశాల చాలా అద్భుతంగా అయితే పెద్దగా ఉంది. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా అయితే ఉంది. ఇక్కడ గోవులకి సేవ చేసే వాళ్ళు కూడా చాలా మంది అయితే ఉన్నారు. అంటే వాళ్ళకి జీతభత్యాలు అయితే ఇస్తుంటారు. గోవులు అయితే 500 నుంచి 700 మధ్యలో అయితే గోవులు అయితే ఉన్నవి అన్నట్టు మనకైతే సమాచారం. గుడి పార్కింగ్ అయితే చాలా బాగుంది, పెద్దగా అయితే ఉంది. కార్లు వచ్చి పోవడానికి కూడా బాగుంది, విశాలం. ఎందుకంటే ఇవి పురాతనమైన ఆలయం కాబట్టి. చూస్తున్నారు కదా, ఇదే అండి దేవాలయం అయితే, దేవస్థానం అనంత పద్మనాభ స్వామి దేవస్థానం. ముందు మనకు హనుమాన్ టెంపుల్ అయితే ఉంటుంది. అది చూస్తున్నారు రథం అన్నమాట. ఇదంతా పార్కింగ్ ప్లేసు. మనమైతే దేవాలయం లోపలికి అయితే ఎంటర్ అయినాం. కనిపిస్తున్న స్వామి కాల హనుమాన్ టెంపుల్, పక్కనే నవగ్రహాలు, ఆ ఎదురుగా పోతే పద్మనాభ స్వామి టెంపుల్ అన్నమాట. అదే పురాతన ఆలయం. ఎదురుగా వచ్చేసి గణపతి ఆలయం. ఇది కాల హనుమాన్ మందిర్ అన్నమాట. పురాతనమైన ఆలయం, ఒక 1000 సంవత్సరాల క్రితం ఆలయం అన్నమాట. ఇది చాలా విశేషమైన శక్తి అయితే వస్తుంది. ఇది వచ్చేసి కోనేరు. ఈ కోనేరులో కొద్దిగా నీళ్ళైతే ఎప్పుడైతే ఇంకిపోవంట, ఎప్పుడు కూడా వాటర్ అయితే ఉంటుందంట. ఇందులో ఇప్పటికైతే ప్రస్తుతానికి తాబేలు అయితే ఉన్నాయన్నమాట కోనేరులో. మీరు చూడవలసిన ప్రదేశం అయితే ఖచ్చితంగా నేనైతే అనుకుంటా. చూడండి ఎట్లా ఉంది పురాతనమైన ఆలయం. అత్తాపూర్ సమీపంలో అయితే చాలా అద్భుతమైన ఆలయం. చూస్తున్నారు కదండి తాబేలు ఎట్లా ఉన్నాయంటే మొత్తం లోపల. ఇక్కడ 2-3 ఆవులు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే ఇక్కడ పూజ చేసేటప్పుడు ముందు గోపూజ చేసుకొని అయితే పూజ చేసుకుంటారు. ఇది కొండ అనమాట. కొండపైన ఆలయం అయితే ఉంది. ఈ దీనికి ఆలయం పద్మనాభ స్వామికి రావడానికైతే మనకు కొండపై నుంచి చిన్నగా మెట్ల దారి అయితే ఉంది. ఇది ఆలయ గోపురం.
ఇది మనం ఫస్ట్ మెట్లెక్కి రాగానే ధ్వజస్తంభము, రాగి చెట్టు కింద నాగుల దర్శనం అవుతుంది. తర్వాత స్వామివారి దర్శించుకోవచ్చు. ఇదండి ఆలయ విశిష్టత. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.